ఎప్పుడు రీల్స్ చేసుకోవడము, మిషన్ వర్క్ చూసుకోవడము, చీరలు అమ్ముకోవడము ఇదే కాదండి, ఇంటి పనుల కోసం కూడా టైం కేటాయించాలి కదా. ఇల్లును చూసి ఇల్లాల్ని చూడాలంటారు. ఇంట్లోకి ఎవరైనా వస్తే ఇల్లు నీట్గా లేకపోతే ఎలా ఉంటుంది మీరే చెప్పండి. అయితే ఇంకా బట్టలు సదరక 15 రోజులు అవుతుంది, సెల్ఫులలో ఆగమాగంగా ఉన్నాయి. నిజం చెప్పాలంటే ఒకసారి ఈ చీరలు చూడండి, నా డైలీ వేర్ చీరలకైతే సెల్ఫ్లు కూడా సరిపోవట్లేదండి. ఇంకా 4 రోజులు అయితే బీరువా కూడా సరిపోదులేండి, అట్లా ఉంటుందన్నమాట. ఇంకా అన్నీ మా బావ బట్టలు, నా బట్టలు అన్నీ తీసి నీట్గా ఫోల్డింగ్ చేసి, మా బావ అయితే అన్నీ ఐరన్ పోయినాయండి, అన్నీ నీట్గా ఐరన్ చేసి పెట్టి ఈ రోజు అంతా ఇదే సరిపోయిందండి బాబోయ్. ఇంకా వీడియో తీసే వాళ్ళకి అన్ని వీడియోలు తీయట్లేదు, కానీ నేను ఏదో కొన్ని కొన్ని షార్ట్స్ తీసుకుంటున్నా. అన్నీ నీట్గా ఫోల్డింగ్ చేసి పెట్టి పచ్చకర్పూరం అగరబత్తీలు ముక్కలుగా కట్ చేసి పెడతానండి. పచ్చకర్పూరం ఎందుకు పెడతా అంటే, పచ్చకర్పూరం అనేది ఆ బట్టలలో పెడితే మనకి క్రిమి కీటకాలు అనేవి బట్టల దాకా రావు. అంటే మనం నీట్గా ఎంత నీట్గా ఉతుక్కున్నా కూడా కంటికి కానరాని క్రిములు అనేటివి ఉంటాయి. అలాంటి ఇంకా బట్టల దగ్గరికి రాకుండా ఉండాలని పచ్చకర్పూరం, ఇంకా మంచి స్మెల్ కూడా ఉంటాయి కాబట్టి అట్లా పెడతాను అనమాట అగరబత్తీలు, పచ్చకర్పూరం. నాకు ఎలాంటి పర్ఫ్యూమ్స్ స్మెల్ పడదండి, అందుకోసం ఇట్లా పెడతాను అనమాట నేను. ఇంకా బట్టలన్నీ ఫోల్డింగ్ చేయడం అయిపోయింది, బీరువా కూడా చదిరేసిన అండి. ఇంక ఇంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయిపోయింది. మరి ఇది కూడా ఒకటేసారి మిక్సీ పట్టి పెట్టుకుంటే ఇంకా నాకు మధ్య మధ్యలో ఊకే తీయాల్సిన పని ఉండదు కాబట్టి ఇంక ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నాను అనమాట. ఇంక ఎల్లిగడ్డలన్నీ కొన్నేమో సచ్చినాయి, కొన్నేమో బతికినాయి. ఇంక ఇది తెచ్చి నెల రోజులైంది. ఇంకా వీటిని అన్నిటిని ఒలిచి మంచిగా నూనె రాసి ఎండకు పెట్టినా అండి. ఎండకు పెట్టేసి ఇంకా తొందరగా ఒలిచేసుకొని అల్లం పొట్టు తీసేసి ఇంకా మిక్సీ బట్టి పెట్టుకుంటాను అనమాట. ఇది ఈరోజు వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.